హలో అండి అందరికీ, welcome back to my channel. So అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో ఈ బ్లాగ్స్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు తీసిన బ్లాగ్స్ అనమాట. సో ఇంకా నాకు టైం లేక నేనైతే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా నేనైతే ముందు వరలక్ష్మి వ్రతం రోజు ముందు రోజు నైట్ గ్యాస్ స్టవ్ ప్లాట్ఫారం అంతా క్లీనింగ్ చేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో నేను ఏ ఫెస్టివల్స్ వచ్చినా సరే నేను ఇలాగే చేసి పెట్టుకుంటాను అనమాట. నైట్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. సో మార్నింగ్ లేవగానే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇంకా ఇంటి ముందర ముగ్గు పెట్టేసుకొని గడప అయితే పూజించుకున్నాను అనమాట. సో ఇంకా గడప పూజించుకొని ఇంకా నైవేద్యాలు ఒక ఐదు రకాల నైవేద్యాలు అయితే పూ చేసుకున్నాను అమ్మవారికి. సో ఇంకా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొని ఇంకా నేను కూడా ఫ్రె రెడీ అయ్యి వచ్చేసి ఇంకా అమ్మ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ముందుగా మనము గణపతి పూజ అయితే చేసుకోవాలి. సో నేను కూడా ఇలాగే గణపతి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా అమ్మవారి పూజ అయితే మొదలుపెట్టినాను. సో అమ్మవారికి నాకు వచ్చిన మంత్రాలతోని అష్టాక్షర మంత్రాలు కొన్ని అయితే చదువుకొని అమ్మవారికి అయితే పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. సో నా శక్తి కొద్దీ ఒక ఐదు మంది ముత్తైదువులకైతే ఇంకా వాయనం ఇవ్వాలని చెప్పేసి పిలిచాను. సో ఐదు మందికి ఇవ్వచ్చు, తొమ్మిది మందికి ఇవ్వచ్చు, పదకొండు మందికి ఇవ్వచ్చు, పదహారు మందికి ఇవ్వచ్చు, ఎవరి శక్తి కొద్ది వాళ్ళకి అనమాట. సో నేనైతే ఒక ఐదు మందికి అయితే ఇచ్చుకున్నాను అనమాట. సో లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా నేను ఇలాగే చేసుకున్నాను. టూ ఇయర్స్ అవుతుంది వరలక్ష్మి వ్రతం చేసుకోబట్టి. సో ఇంకా నేనైతే అమ్మవారి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా చాలా ఇయర్ అయితే చాలా బాగా అయితే చేసుకున్నాను అనమాట. So last week last year నాకు యూట్యూబ్ ఛానల్ లేకుండా ఉండే, ఇంకా ఈ ఇయర్ అయితే ఇంకా మీతో మీ అందరితో అయితే షేర్ చేసుకుంటున్నాను. మీ అందరి ఆశీర్వాదం నాకు ఎల్లప్పుడూ ఉండాలి. ఇలాగే ఇలాగే నన్ను ఎల్లప్పుడూ ఇట్లా సపోర్ట్ చేసి మీరు నన్ను ముందుకు తీసుకెళ్తారని నేను అనుకుంటున్నాను అనమాట. సో మీ ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదం నాకైతే ఇవ్వండి. సో ఇంకా నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఆరతి అయితే ఇచ్చుకున్నాను అనమాట. సో ఇంకా వాయనాలు తీసుకోవడానికి ముత్తైదువులు కూడా వచ్చేసారనమాట. ఇంకా నేను ఆరతి ఇచ్చేసి ఇంకా మా వారి దగ్గరికి వెళ్ళి ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అనమాట. సో నేను శుక్రవారం పూజ చేసుకున్నా సరే ఎప్పుడైనా సరే మా వారి దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకుంటాను. సో ఇంకా నా ఈ పూజ బ్లాగ్స్ ఇదే అనమాట. ఇంకా మీకు ఎలా అనిపించిందో మరి కామెంట్ చేసేయండి. కామెంట్ చేసి ఊరికే వెళ్ళకుండా కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.